Nandyal విద్యుత్ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న మొండి వైఖరి విధానాన్ని వీడి తమ న్యాయమైన డిమాండ్లకు పరిష్కారం చూపాలని ఏపీ జేఏసీ ఉమ్మడి కర్నూలు జిల్లా కన్వీనర్ ఎంఎల్ లక్ష్మీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. Andhra Pradesh State Power Employees Joint Action Committee ఇచ్చిన నిరసన కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించారు. జేఏసీ ఉమ్మడి జిల్లా కన్వీనర్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరెడ్డి, nandyal జిల్లా చైర్మన్ వినుకొండ కృపావరం మహేశ్వరరెడ్డి రామయ్య ఆధ్వర్యంలో మొదటి రోజు రిలే నిరాహార దీక్షలో ప్రారంభమయ్యాయి. ఈ దీక్షలో విద్యుత్ శాఖ ఉద్యోగులు సొంతంగా ముందుకొచ్చి తామర దీక్ష చేస్తామంటూ సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని తెలిపారు. విద్యుత్ శాఖ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వీడాలని సూచించారు. మరో రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ సోమవారం శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తామని చెప్పారు.
కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, వెంటనే.
ఈరోజు మా విద్యుత్ సంస్థలో ఉన్న సమస్యల సాధన కోసం మా రాష్ట్ర జేఏసీ కొన్ని కార్యక్రమాలు ఇచ్చింది. ఆ కార్యక్రమంలో భాగంగా మూడవ కార్యక్రమమైనటువంటి ఈ లంచవడ్డ లంచ రిలే హంగర్ స్ట్రైక్ ఈరోజు మొదటి రోజు. ఈ కార్యక్రమం ఈ రోజు రేపు ఉంటుంది. దాని తర్వాత ఇరవై రెండో తారీఖున ర్యాలీ ఉంటుంది. మొత్తం మీద మాకు ఒక నాలుగు కార్యక్రమాలు అప్పచెప్పింది. ఖచ్చితంగా పదహైదు పదహారు తారీఖులో నలభై అర్జీల కార్యక్రమం కంప్లీట్ గా అయిపోయేసాం. అదేవిధంగా పదిహేడు పద్దెనిమిది తారీఖులో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేశాం. ఈ రోజు రేపు ఈ రిలే హంగర్ స్ట్రైక్, ఇరవై రెండో తారీఖున ర్యాలీ ఉంటుంది. ఈ ఈ కార్యక్రమం అంతా మేము మా న్యాయమైన కోరికల సాధన కోసం రా- రాష్ట్ర జేఏసీ ఎన్నో దఫాలుగా మేనేజ్మెంట్తో చర్చలు జరిపినా మాకు న్యాయం జరగకపోయేసరికి ఈ కార్యక్రమం చేయవలసిన ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా కూడా మేనేజ్మెంట్ మీ మీ ద్వారా అయినా కూడా, ఎందుకంటే మేము ఇన్ని రోజులు చర్చలు జరిపినా మాకు ఎటువంటి ఫలప్రదమైన ఆర్డర్ రాలేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇది తీవ్రతరమైతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని ఆలోచించి మీ ద్వారా ఒకసారి మీరు చేస్తున్నట్టు ఈ కార్యక్రమాల ద్వారా పునరాలోచించి మా నాయకత్వాన్ని పిలిచి మా సమస్యల పరిష్కారం దిశగా మా నాయకులతో చర్చలు జరిపి మా కార్మికులకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
విద్యుత్ జేఏసీ తరఫున నేను చైర్మన్ గా మాట్లాడుతున్నాను. దశల వారీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రిలే హంగర్ స్ట్రైక్ ను ప్రారంభించడం జరిగింది. ఈరోజు, రేపు ఇది ఇదే విధంగా కొనసాగుతాయి. అలాగే రేపు సోమవారం ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు పీస్ ర్యాలీగా మేము క- కలెక్టర్ మేడం గారికి మేము ఒక మెమరాండం.